ఏం చెప్పాలి? ఈయన కాదు, అథారిటీ కావాలి, అధికారి.
నేను నరసింహరావు చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా దేవాలయం స్వామి గురించి ఆలోచించింది నేను.
ఉమ్. ఉమ్.
స్వామివారి కళ్యాణోత్సవం బాగా జరగాలి, ఆయనలో ఏ లోటు లేకుండా రథోత్సవం ముఖ్యంగా జరగాలి. రథోత్సవం కొన్ని లక్షల జనాలతోటి కూడిన వ్యవహారం. వీళ్ళు కూడా చక్క వేసి వాళ్ళ ప్రాణాన్ని తెగించి చక్క వేసి రథాన్ని నడుపుతున్నారు. ముఖ్యంగా నేను వీళ్ళు కోరేది ఏంటంటే, ఎవరో ఏం చెప్పేశారు లేండి, మనకి కావాల్సింది రథోత్సవం బాగా జరగాలి. మీరు అనుకుని స్వామివారిని మనసులో పెట్టుకొని స్వామివారికి ఏ లోటు లేకుండా రేపు జరిగే ఇరవయో తారీఖు రథోత్సవాన్ని వైభవంగా మీ చేతితోటి చక్రపాణి లేని లోటు లేకుండా ఆయన ఉంటే కూడా ఆయన మిగతా వాళ్ళందరూ కూడా ఎంతమంది ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్కళ్ళు ముగ్గురు నలుగురు సర్వీస్ చేస్తున్నారు. నిజంగా అలాంటి సర్వీస్ చేసే వాళ్ళని మనం ఏ లోటు లేకుండా స్వామివారికి రథోత్సవాన్ని నడపడం నడపాలని నా ఉద్దేశం. మీరందరూ కూడా కష్టపడి స్వామివారిని రథోత్సవాన్ని చక్కగా జయప్రదం చేయాలి ముఖ్యంగా, అదే నేను కోరేది.
నడుపుతాం మేము మూడు ఏళ్ళు నుంచి అరవై ఎక్కి ఎనభై ఎక్కి ఇస్తాం అన్నారండి. ఒకరు కావాలని ఎక్కించేస్తారని రేపు పొద్దున్న జరగబోయి తీర్థం ఎవరికన్నా ఏదో ఒకటి ఎవరు చేసుకుంటే అడుగుతున్నాడు.
ఉహుం.
రేపు జరగబోయి ఎలాంటిది జరగాలని కోరుకుంటున్నాడు. అదే కోరుకుంటున్నాను.
ప్రశాంతంగా జరగాలనుకోవాలి కానీ.
ఎలాంటిది జరుగుతూ ఏం చేస్తారు ఎవరు రెస్పాన్స్ అడుగుతున్నాడు. దాన్ని దాన్ని మేము కట్టేస్తున్నాం. రేపు పొద్దున్న ఏం జరుగుతుంది వస్తే మన చేతిలో ఏం కాదు కదా.
ఈ సమ ఈ ఈ సంవత్సరమే కాదు, అది కాదు, కొన్ని మా నాన్నగారు డెబ్బై ఎనభై తొమ్మిది ఎనభై ఏళ్ళు ఆయన సర్వీస్ చేశారు.
మాకు నలభై సంవత్సరాలు అనుభవం నాకు నలభై సంవత్సరాల అనుభవం ఎప్పుడు ఇలాంటివి జరగలేదు.
ఆయన టైంలో కూడా చక్రపాణి నాన్నగారు సత్యనారాయణ గారు చక్కగా నడిపించారు. దాని తర్వాత మీరు వచ్చారు, మీరు వచ్చి చక్కగా నడిపిస్తారు. మనకు కావాల్సింది స్వామివారి రథోత్సవ కార్యక్రమం.
దేవుడు దేవుడితో కాదు, నా మాట మాట వదిలేగా మా మాట అనుకునే కాదు.
దేవుడు మాట పది మంది మాట నాకుంది అంటారు, అది కాదు పది మంది పది మాట అంటారయ్యా.
ఇప్పుడు రేపు పొద్దున్న జరగకపోతే ఎవరు వస్తుంది చూస్తున్నాడు.
మొన్న అతను పడిపోయాడు చక్రం కింద, కావాలని కావాలని చేశారంటున్నారు. అది కాదు, వాడు వాడు వచ్చారు, మిస్టేక్ అయింది, చక్రం కింద పడ్డాడు. మేము కూడా ఇలాగే రెండు మూడు సార్లు అయింది, ఇవాళ కాదు, రెండు మూడు సార్లు ఒక్కొక్కళ్ళు వాళ్ళు పొరపాటు కింద వచ్చి ఎన్నో ఎన్నో ఎన్నోసార్లు తప్పించారు మాకు అక్కడ ఎలకల్లో.
అదే మా
నేను వీళ్ళు మిల్లు దగ్గర అవ్వాన్ని నేను ఎన్నోసార్లు నేను రాకండి ఆ రాకండి ఆ రాకండి అని నాకు రథోత్సవం అయిపోతే నాకు కళ్యాణాన్ని చూస్తారా? జనాలు వచ్చి మీద పడుతుంటే అది పోలీసు వాళ్ళు దగ్గర ఉండి తప్పించాలి. కానీ వాళ్ళు కూడా ఏదో పొరపాటు కింద వచ్చి ఏదో అయిపోయింది. వాళ్ళు వాళ్ళది కూడా తప్పు కాదు. జనం వచ్చి మీద పడితే వాళ్ళు వాళ్ళు ఎంతో మంది చెప్తున్నారు. నేను యాభై సంవత్సరాలు ఈ రథోత్సవాన్ని వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, సత్యనారాయణ గారి దగ్గర నుంచి, తర్వాత ఇంకోళ్ళు అబ్బాయి అతను ఎవరు ఇంకోడు ఉంటాడు కదా, వాళ్ళు వీళ్ళంతా వీళ్ళు చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళని చెప్పడం భావ్యం కాదు. అందువల్ల మీరందరూ కూడా దీనికి సహకరించి వాళ్ళకి ఉత్సాహపరిచి ఈ సంవత్సరం కూడా రథాన్ని, రథోత్సవాన్ని వైభవంగా జరపాలని మేము ప్రార్థన చేస్తున్నాం.
కదా దాన్ని ఆలోచించండి మీరు.
మా కుల సభ్యులు గురించి గత కొన్నేళ్ల నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో
ఎదరోని విధానం మాట్లాడి నీ నీ పని మీరు చేసుకుంటే సన్నది అవుతాడు.
అవుతుందండి, అలా కాదండి.
ప్రతి సంవత్సరం జరగబోవు రథోత్సవానికి వాళ్ళ వంశపారపర్యం నుంచి దేవుని సేవల్లో భాగంగా రథోత్సవం జరుపుతున్నారు.
పొద్దున్న మేము ఆయన అన్నాడు, ఒక యజమాని ఏడో కాదు అరవై ఎనిమిది నాలుగు ఎవరు వస్తున్నారు, ఆ రోజు గట్టి మాట్లాడండి.
ఎప్పుడు కూడా
ఆ రథోత్సవానికి సంబంధించిన కొన్ని మంది వ్యక్తులు సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు చేయడం వల్ల మా కుల పెద్దల నిర్ణయం మేరకు మేము రథోత్సవాన్ని, దేవుడి కార్యక్రమాలను ఈ సంవత్సరం నిలిపివేస్తున్నామని మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాం.
జన్మెత్తుకున్న మాట అడు నువ్వు మాట్లాడి నీకు తెలియదు, నీకు తెలియదయ్యా. అది మనిషి అయితే మరి అలా మాట్లాడతావు. నీ మీరు ఈ తరతరాలు బట్టి ఈ రథాన్ని పనిచేసే వాళ్ళు మీరే కాబట్టి దాని విధానం, దాని గౌరవం, దాన్ని పెంచండి మీరు.
వచ్చి తప్పు అయిపోయింది అన్న, మాట తప్పు అయిపోయింది. నా మా ఇంటికి వచ్చి మా మరల మా మరలతో వచ్చి వచ్చి అమ్మ చక్రపాణి నేను తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించమ్మని అమ్మ చెప్తే మేము వచ్చి వర్క్ చేస్తామండి. లేకపోతే మేము అంతవరకు వర్క్ చేయమండి. అదండి అదండి.
పోయి కూడా ఏదో.